Welcome to 2K media. మనం ప్రస్తుతం నల్గొండ జిల్లా ముషంపల్లి గ్రామంలో ఉండడం జరిగింది. మరి ఇక్కడ కొంతమంది మహిళలు వాళ్ళు ఇక్కడ 100 రోజుల పని కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. మరి ఆ పనికి సంబంధించి 100 రోజులు, సంవత్సరంలో 100 రోజులు పని కల్పిస్తుర్రా లేదంటే తక్కువ రోజులు కల్పిస్తుర్రా, అసలు రోజుకి ఎంత పడుతున్నది, వాటిని అన్నిటి కూడా వాళ్ళనే స్వయంగా అడిగి తెలుసుకుందాం. మనం ఇక్కడికి పని దగ్గరికి రావడం జరిగింది. ఆ యొక్క విషయాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇప్పుడు మనకి ఎన్ని రోజులు అవుతుంది మీకు పని పెట్టబట్టిది?
మాకు జనవరి నుంచి పని స్టార్ట్ పెట్టాము.
జనవరి నుంచా?
జనవరి నుంచి పని స్టార్ట్ పెట్టింది. మాకు 100 రోజులు కంప్లీట్ అయిపోతాయి. మాకు ఇంకా సరిపోవు అసలు. మేము కొద్ది రోజులు ఖాళీగా ఉండాల్సి వస్తుంది.
ఖాళీగా ఉండాల్సి వస్తుంది.
100 రోజులు అయిపోతాయి.
ఓకే, మరి ఇంకా పెంచాల్సిన అవసరం ఉందంటవా?
డేస్ పెంచొచ్చు, పెంచొచ్చు.
పెంచొచ్చు. 100 రోజుల పని అని పెట్టారు కానీ ఇంకా 356 రోజులల్లో మీకు ఇంకొక 100 రోజులు పెట్టినారు. 200 రోజులు పెట్టినా మంచిదే, సరిపోతుంది.
సరిపోతాయి.
ఎట్లా కూలీలు పనులు ఎంత కరెక్ట్ మెజర్మెంట్ మంచిగా చేస్తారా?
మేము మెజర్మెంట్ ప్రకారం కరెక్ట్గా చేస్తాం.
కరెక్ట్ తీస్తే కరెక్ట్ పైసలు పడుతున్నాయా?
పైసలు కరెక్ట్గా పడుతున్నాయి మాకు.
ఇప్పుడు ఎంత ఇస్తారు రోజుకి? ఎంత పడుతుంది?
300 పడుతున్నాయి రోజుకు.
రోజుకు?
300 పని చేస్తున్నాం, 300 పడుతున్నాయి మాకు.
రోజు 300 పడుతుంది. ఎన్ని గంటలు చేస్తారు?
మేము రోజుకు 4 గంటలు చేస్తాం. 4 నుంచి 5 పొద్దుగల వస్తాం మేము.
ఉదయం వస్తారా? ఉదయం వస్తారా?
6 గంటలకు వస్తాం, 11 గంటల వరకు చేస్తాం.
ఓకే ఓకే, మీరు చెప్పండి అమ్మా, ఈ పని అనేది 100 రోజుల పని పెట్టడం అనేది మంచిగా ఉందా, ఎట్లా ఉంది?
మంచిగానే ఉంది.
పని లేనప్పుడు ఏంది ఓన్
పని లేనప్పుడు ఎక్కడ ఏం పని లేనప్పుడు, రైతులకు ఏ పని లేనప్పుడు కాలువలు చిలకలల్లో ఏమన్నా చెట్లు ఉంటే చేస్తాం,
ఎక్కడెక్కడ చేస్తారు ఈ పనులన్నీ?
రోడ్లెమ్మటి బాటలు పోయడం
బాటలు సరిగ్గా చేస్తాం, చెట్లు కొడతాం, ఇంకా ప్రతి పని చేస్తాం.
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, నాట్లు వేసే పని ఉంటుంది, ఇంకా చాలా పనులు ఉంటాయి. మరి ఈ 100 రోజుల పని అనేటువంటి కంటిన్యూషన్ చేస్తారా ఎట్లా మరి?
ఏం చెయ్యం, అప్పుడు రైతులకు ఇబ్బంది అవుతుందని అప్పుడు బంద్ చేస్తారు.
చెయ్యము. అప్పుడు రైతులకు ఇబ్బంది అవుతుందని అప్పుడు
ఏం
అప్పుడు బంద్ చేస్తారు.
బంద్ చేస్తాం.
పని లేనప్పుడు సమ్మర్లోనే పెడతారు ఈ పని. పనులు తగ్గినప్పుడు కానుండి చేస్తారు.
జనవరి నుంచి పనులు తక్కువ ఉంటాయి కదా, అప్పుడు పని చేస్తారు.
జనవరి నుంచి తక్కువ ఉంటాయి కాబట్టి ఓకే. ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దాదాపు సంవత్సరం 16 నెలలు 15 నెలలు కావస్తుంది. మరి మహిళలకు 2500 ఇస్తాను, ఇచ్చిరా?
ఇయ్యలేదు,
ఇవ్వలే పథకాలు ఇవ్వలే.
ఇవ్వలేదా? ఎట్లా అనిపిస్తుంది మరి?
ఇవ్వలేదు,
ఇస్తారా అనిపిస్తుందా, ఎలా అనిపిస్తుందా?
ఇస్తా అని హామీలు ప్రకటిస్తున్నాడు కానీ ఇవ్వట్లేదు, ఇంకా శాంక్షన్ చేయట్లేడు.
2500 ఇస్తాను, ఇస్తలేడు.
ఇస్తా అని చెప్తున్నాడు కానీ ఇవ్వట్లేదు ఇంకా. అది
2500
ఇవ్వలేదు.
ఇవ్వాలి కానీ ఇవ్వలేదు.
మహిళలకి ఇవ్వాలి.
బస్సు ఫ్రీ బస్సు నడుస్తుంది మంచిగా?
నడుస్తుంది కానీ అదేం బాగాలేదు.
ఫ్రీ బస్సు బాగాలేదు.
బాగాలేదు.
మాకు బస్సులే లేవు కదా మా ఊరికి, మాకు బస్సులు లేవు కదా, బస్సే లేదు.
ముషంపల్లి బస్సే లేదా?
లేదు.
ఓయ్యా.
ఎందుకంటే రోడ్డు చేస్తున్నారు కాబట్టి ఇంకా లేదు బస్సు.
రోడ్డు లేకున్నప్పుడు ఉందా?
మరి అయిపోతే ఉంది, అంతకు ముందు ఉన్నాయి.
అంత ముందు ఉండే కానీ ఇప్పుడు కొద్ది రోజులు ఆటోలు వచ్చి బస్సులు బంద్.
కరోనా టైం కాడ నుంచి కొంచెం బస్సులు రాలే, అంతకు ముందు రెగ్యులర్ గా వచ్చినాయి.
ఓకే ఓకే, ఇటు వద్దాం. మేటి అనేది ఉంటాడు కదా, ఎంతమందికి మేటి ఉంటాడు ఇంట్లో?
మాకు 40 మెంబర్స్.
40 మెంబర్స్ కో మేటి వచ్చిండా? మరి 60 మంది అంటారు, మేటి వచ్చిండా?
వచ్చినాడు కదా.
కలుద్దాం, ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. మరి మరికొన్ని విషయాలు, మరొక మహిళలు ఉన్నారు ఇక్కడ చాలా మంది, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈ వారం రోజుల తర్వాత పడుతున్నాయి, ఎట్లా పడుతున్నాయి పైసలు?
పైసలు ఇంతకుముందు ఒకసారి పడ్డాయి, ఇప్పుడు 3-4 వారాలు అయింది కానీ ఇంతవరకు పడలేదు.
పడలేదు.
చిట్టులు వచ్చినాయి, ఇంకా పడతాయేమో ఇక. గెట్ల అంటుడు, చెట్టు కొట్టుడు.
గ్రామంలో పరిపాలన ఎట్లా జరుగుతుంది? ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది? ఎట్లా జరుగుతుంది?
పరిపాలన ఇప్పుడు ఇక ఏం లేదు, ప్రస్తుతం అయితే కామ్గానే ఉంది.
ఇద్దరు కొడుకులు సార్, ఇద్దరు కొడుకులకు 3 లక్షలు ఉంది. ఆయన వేసే 2 లక్షలు వేస్తే వేసే 1 లక్షే.
అన్న కొలుసుకొని మీరు చేస్తారు.
సార్ మా పిల్లగానికి, నా పిల్లగానికి పెళ్ళయింది సార్, నాకు ఇద్దరు కొడుకులు, ఒక పిల్లగానికి పెళ్ళయింది, ఆ పిల్లగానికి కార్డే లేదు, ఇయ్యనే ఇయ్యలేదు.
పెట్టుకుంటారు సార్, ఇప్పుడు వస్తున్నాయి వస్తున్నాయి.
ఇప్పుడు ఏదో పెట్టుకొని తిరుగుతుండిగా, అది వచ్చేది తెలియదు, ఏం లేదు. 500 గ్యాస్ అన్నాడు, ఐదు కూడా పైసలు కూడా పడతలేవు.
పడట్లేవా?
పడట్లే.
అయ్యో,
బస్తాలకే.
మీ ముషంపల్లిలో 5 సంవత్సరాలు సర్పంచ్ పదవిలో ఉన్నాడు, ఏమన్నా డెవలప్ జరిగిందా ఆ పార్టీలో?
మొత్తం ఊర్లో సీసీ రోడ్లు అవి మంచిగా మంచిగా చేసిండు.
సీసీ రోడ్లు అన్నీ మంచిగా జరిగిందా?
సీసీ రోడ్లు పోసిండు మంచిగా.
మా కాడ గ్యాప్ లేకుండా చేసిండు మొత్తం.
సీసీ రోడ్లేనా ఇంకా వేరే
వేరే ఏదైనా అన్ని పనులు బాగానే చేసిండు మా కాడ.
ఏ పార్టీలో ఉండే?
కాంగ్రెస్ లో ఉండి అయితే టీఆర్ఎస్ లో పోయిండు మొన్న. పోయినా కూడా పని అయితే చేసిండు.
పనులు అయితే సర్పంచ్ పోయిన సర్పంచ్ బాగానే చేసిండు పనులు.
మంచిగానే చేసిండు.
కాంగ్రెస్ లో గెలిచిండు, టీఆర్ఎస్ లో పడ్డాడు.
ఆయన బాగానే చేసిండు.
పని అయితే మంచిగా చేసిండు.
ఊరు డెవలప్ చేసిండు.
చేసిండు.
ఊరు వరకు సర్పంచ్
దేనికైనా వెనకకేం పోలే.
ఇల్లు తెప్పించిండా మరి ఏమన్నా?
ఇండ్లు అంటే కేసీఆర్ అప్పుడు ఇచ్చిండు, శాంక్షన్ అనే కాగితాలు ఇచ్చిండు, చేతులకు ఇచ్చిర్రు. మరి ఆయన మటుకు ఏం చేస్తాడు?
అప్పుడు బీసీ లోన్లను ఇచ్చిండు, దళిత బంధు అని ఇచ్చిండు, చాలా స్కీమ్లు ఇచ్చిండు.
అవి రాలే.
ఎన్ని వచ్చినాయి మీ ఊరికి అసలు?
రాలే, మా ఊరికి దానికి రాలే.
మీ ఊరు రాలే. ఆ పథకాలన్నీ మీ ఊరికి రాలే.
వచ్చిన వాళ్ళకి వచ్చినాయి అవి కూడా.
అయ్యో, ఇద్దరు ముగ్గురికి వచ్చినట్టుంది అన్నారు కానీ మరి అది రాలే.
తీసేసారు, ఎమ్మటి తీసేసారు. ఎందుకు?
ఏం తీసేసారమ్మా?
అదే రజ బంధు ఏమంటారుగా, దళిత బంధు వచ్చింది.
దళిత బంధు.
మళ్ళా ఈ పార్టీ లెక్కల మీ పార్టీ కంటే మా పార్టీ అని ఈ పార్టీ అని కొట్లాడిండ్రు, ఇక అది కూడా పోయింది.
అయ్యో.
అదే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ వరకే అన్నారు. ఆ టీఆర్ఎస్ వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇస్తారని వాళ్ళు తిట్టాగానే ఇంకా అందరు పంచాయతీ అది కూడా పోయింది, అన్న ఆగిపోయింది. అవి కూడా రాలేదు ఊళ్ళకు.
ఇప్పుడు ఎట్లా మొత్తం మీద రేవంత్ పరిపాలన ఎట్లా ఉంది?
రేవంత్ పరిపాలన మొత్తం పడిపోయింది.
పడిపోయిందా? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ రాబోతున్నాయి, ఎంపీటీసీ కౌన్సిలర్ ఉన్నాయి.
రాబోతున్నాయి కానీ అంత వేస్టే. ఇంకా
ఎట్లా కాంగ్రెస్ పథకాలన్నీ పెట్టింది కదా మరి?
ఏది ఒకటే ఏది అమలు లేదు.
ఆయన సర్పంచ్ గెలుస్తాడు.
అమలు చేయలే, అమలు చేయలే, చేస్తే గెలుస్తాడు.
అమలు చేయాలి.
మేల్కొని.
నేను
స్కూళ్ళల్లో సార్లు కొంతమంది ఉంటారు కదా, బళ్ళు కాలేజీ టీచర్లు లేరని బళ్ళు మూతపడ్డాయి, సార్లని పెట్టినా అని అంటారు.
అట్లా మా ఊర్లోనైతే లేదు, మా ఊర్లోనైతే లేదు. మా ఊర్లో టీచర్స్ బాగా మంచిగా చెప్తున్నారు, పిల్లలు కూడా బాగా చదువుతున్నారు.
బాధ అవుతుంది.
ఊర్లో
ఇక్కడ మేటేడి ఇంతమంది ఉన్నారు కదా మీరు, 40 మందికి.
మేటి ఈయనే ఇప్పుడు ఈ గుంపు వరకు ఈయన మేటి మాకు.
ఇక్కడ ఉన్నంత మెంబర్ వరకు
ఓహో,
ఈయన
తను.
మీరేనా? ఓకే, ఏం చేస్తాం మేటంటే పని ఏంది?
అంతవరకు చేసి కంప్లీట్ చేస్తాం.
మెజర్మెంట్ పెట్టి ఇంతవరకు ఈ రోజు ఎంతమంది వచ్చారు, 10 మంది వస్తే 10 కట్టెలు తీసుకోవాలి, లోతు ఇంత అని చేసి మెజర్మెంట్ ప్రకారం చేసుకుంటాం.
ఫీల్డ్ అసిస్టెంట్
ప్లీజ్ వచ్చిండు.
వచ్చిండు, హాజరు తీసుకుండు, మాకు పని చేసుకోరని చెప్పిపోయిండు.
తంబేస్తారు కదా ఇప్పుడు దాంట్లో, తంబు సంతకం మీకు అటెండెన్స్ తంబేసేది ఉంటుంది కదా, ఎక్కడ వేస్తారు మరి?
అవును,
అది ఇక్కడనే కదా
స్టార్టింగ్ యాప్ సెట్ ఉంది కదా అక్కడ
తంబేసిరా? స్కానర్, అదే దాన్నే తంబు అంటారు, ఫోటో అటెండెన్స్ వచ్చినట్టు.
ఫోటో అన్నట్టు ఇక
డైలీ మార్నింగే ఉంటుంది.
ఫోటో తీసుకొని డైరెక్ట్ పైకి పంపించేస్తాడు.
ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ, పని 100 రోజుల పని ఎట్లా జరుగుతుంది? పని మంచిగా జరుగుతుందా?
మంచిగానే జరుగుతుంది సార్.
ఎట్లా పైసలు నెల నెల పడుతున్నాయా, వారం వారం పడుతున్నాయా?
అంటే పండగ అవతల నుంచి పడ్డాయి కానీ మళ్ళీ ఇవతల పైసలు డబ్బులు
ఇప్పుడు నువ్వు పని చేసిన ఎన్ని రోజులు పడుతున్నాయి పైసలు?
నెల రోజులు పడుతున్నాయి.
నెల రోజులు పడుతున్నాయి. కరెక్ట్ పడుతున్నాయా ఏమైనా తగ్గిస్తురా?
ఏం లేదు, మంచిగా కరెక్ట్ చేసిన కరెక్ట్గా పడుతున్నాయి, కరెక్ట్ పడుతున్నాయి.
రోజు చేసిన కాడికి కరెక్ట్ పడుతున్నాయి. ఓకే, ఎన్ని రోజులు అవుతుంది?
ఖచ్చితంగా చేపిస్తాడు, ఖచ్చితంగా
100 రోజులు 10 నిమిషాలు.
సైజులో ఫోటో కొట్టుకో.
తిను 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 అన్నం తిను. అన్నం తిను.
మేము అసలు టైం పడుతుంది.
ఒక కార్డుకి ఎంతమంది ఉన్నా 100 రోజులే పని.
100 రోజులు పెంచాలి.
కాబట్టి పెంచాలి మీకు, పెంచితే మీకు కొంత ఉపాధి ఎక్కువ ఉంటుంది ఇంకా.
అవును, ఎక్కువ ఉంటుందని కోరుకుంటున్నాం.
చేసినా ఏంది ఎవరికో ఒకరికి ఇస్తురు. అవి ఏమంటారు కదా, తీసుకుపోయి అందరూ అప్లికేషన్ పెట్టుకున్నా కానీ అది ఒక్కరికి వచ్చేది ఒకరికి ఇద్దరికి వస్తుంది.
అవును, లేదు నియోజకవర్గానికి 3500 మందికి ఇస్తామన్నారు.
చేసిన వేస్ట్ అని సపరేట్ అనుకుంటున్నాం.
3500 మంది అంటే మీ గ్రామానికి జనాభాను బట్టి 50 నుంచి 60 మందికి రావాలి.
ఎవరికి కూడా రాలేదు, ఎవరికి రాలేదు.
ఎవరికి రాలేదు,
మా ఊర్లో చాలా మంది పోరలు చాలా మంది అప్లై చేసుకున్నారు, ఎవరికి కూడా రాలేదు జాబ్.
ఇంతవరకు ఏది రాలేదు. పెద్ద మనిషి ఎంత ఉంటుంది నీ వయసు?
66 2000.
పెంచిన పింఛను వస్తలే? పెంచినది 4000
4000 ఎక్కడి అయ్యే 2000. అప్పుడు కేసీఆర్ ఇచ్చినాయి 2000 అంతే
అంతే. రైతు పొలం ఉందా నీకు?
ఉంది.
రైతు బంధు పడ్డదా ఈసారి?
ఈసారి పడలే.
పోయినసారి పడ్డదా?
పోయినసారి అప్పుడు కేసీఆర్ ఉన్న దినాలు పడ్డది. ఈయన వచ్చినాక ఫస్ట్ కేసీఆర్ పైసలు నిల్వ ఉండే కదా, ఆ పైసల వరకు వేసిండు. మళ్ళీ ఇప్పుడు ఈయన ఇచ్చిన పైసలు పడనే లేదు.
ఇంతవరకు సంవత్సరం రైతు వచ్చే మరి రైతులని రాజు లెక్క చేస్తున్నాడు, మంచిగా చూసుకుంటున్నాడుగా.
సంవత్సరం ఇచ్చింది పడలేదు. రాజా గీజా ఆయనే కేసీఆర్ మొఖం ఇదే రాజు.
ఆ? రైతు రాజు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతుల ప్రభుత్వం అంటుండు.
అట్నే అంటాడు. చెప్పుకునే దానికి ఆడుకుంటది. గొప్పలు మస్తుగా చెప్పుకుంటావు, చెప్పుకునే చక్కదనానికి పని చేయండి.
ఎట్లుంది పని? ఇది మంచిగా ఉందా మరి?
ఇక మంచిగా ఇక మా చిన్న నుంచి అదగానే మంచిగా ఉంటుంది.
పెంచాలంటున్నావా పని దినాలు?
పెంచాలి. నలుగురు నాలుగు 25 రోజులు చేస్తే అయ్యే పోతుంది.
అయ్యే పోతుంది.
అవును.
ఏం చేయాలి మేము?
ఎండాకాలం మొత్తం ఊకునేదేనా,
నాకు వ్యవసాయం పనులు ఎంత నాకున్నది పావుదొక 2 ఎకరాలు.
వ్యవసాయ పనులు ఉంటాయి కదా.
ఆ పావుదొక 2 ఎకరాల
సరే, ఇంకోటి, మీకు వడ్లు మొన్న పండించినావు కదా, మద్దతు ధర ఇచ్చిండా దానికి?
పండించిన. ఆ మద్దతు ధర ఇచ్చి పడ్డాయిలే, పడ్డాయి పడ్డాయి అని చెప్తావు.
తొందర పడ్డాయా, లేట్ అయిందా? ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు సంవత్సరంన్నర సంధి సర్పంచ్ అలాగే ఎమ్మెల్యే ఓట్లు కాగానే సర్పంచ్ ఓట్లు రావాలి.
రావాలి, ఎమ్మటి రావాలి.
ఇప్పుడు సంవత్సరం 18 నెలలు అయింది.
అవును, 18 నెలలు.
సంవత్సరం 18 నెలలు అయింది ఆయన ఎక్కి. 18 నెలల నుంచి ఏ సర్పంచ్ పెట్టిండు, ఏ ఎంపీటీసీ పెట్టిండు, గిట్టనే జరుపుతాడు. ఏడాదికో 2 నెలలకు పోతున్నాగా అప్పుడు పెడతాడు. ఇక
అట్లుండదుగా రాజ్యాంగం ఒప్పుకోదు.
రాజ్యాంగం ఒప్పుకునేది. ఇప్పుడు 18 నెలల సంధి ఏం చేస్తారు? వచ్చే చూడు, రేపు వచ్చి రేపు ఫస్ట్కు మళ్ళీ సెకండ్కు ఇదే అంటుండు.
అయితే ఈయన పథకాలన్నీ ఇంప్లిమెంట్ చేసి ఒక దమ్ము అందరికి ఇల్లులు, అందరికి పింఛన్లు, అందరికి ఉద్యోగాలు ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఎలక్షన్లు పెడతానికి రెడీగా ఉండు అంటుండు.
ఇక అంటుండు కానీ ఏది ఇచ్చింది లేదు, ఆయన పెట్టింది లేదు.
చిన్నప్పుడు లెక్క.
వింటున్నావా? ఇప్పుడు ఈయన చేసిన ఆరు గ్యారంటీ పథకాలు చేసిండు. ఏది చేసిండు? ఏమైనా చేసిండా?
బస్సు చేసేగా బస్సు.
బస్సు ఏంటి చేసిండా?
లంగాలంటావు బస్సు తప్ప ఏది లేదు.
ఇప్పుడు నీకు జాబ్ ఉంది, నీ భార్య జాబ్ ఉంది, నీ భార్య తిరుగుతుంది, నా భార్య తిరుగుతలేదు, నాకేం సేఫ్టీ చెప్పు.
ఓకే.
అది బలిసిన వాళ్ళకే సేఫ్టీ.
ఇప్పుడు నీ భార్య జాబ్ చేస్తుంది సార్, రోజు పోతుంది, బస్సు మీద పోతుంది, బస్సు పెట్రోల్ ఖర్చు తప్పుతుంది నీకు.
అప్పు అయింది రాష్ట్రానికి, అప్పు తీర్చలేకపోతున్నా అని అంటుండు. మరి ఫ్రీ పెట్టిండుగా.
కానీ ఫ్రీ ఏడి పెట్టిండు? ఫ్రీగా పెట్టిండు. మరి అప్పే ఉంది, ఏడి పెట్టిండు? ఓడి పీకమన్నాడు ఆయనని? ఉన్న అప్పు తీర్పుతావా? ఏంటి ఏడు చేసిండు ఆయన?
అదే పైనంగానేమో నాకు అప్పు అయింది, నాకు రూపాయి లేదు, జీతాలు ఇస్తానికి సరిపోతుంది.
అయిపోయా మరి.
మరి బస్సుకు మాత్రం ఫ్రీ ఇస్తుంది 400 కోట్లు నెలకు.
ఏమిటికి అది ఏమిటికి బస్సు ఫ్రీ?
పథకాలన్నీ పథకాలన్నీ ఎందుకు పెట్టిండు?
ఏమిటి నీకు నాకు గిట్టుతుందంటే బస్సు ఫ్రీ పెడితే దాన్ని సరే అంటాం. ఇప్పుడు నీకు ఒక్కరికి వర్తిస్తుంటే ఈ 10 మందికి లేదా?
నేనేస్తే నువ్వు వేస్తే.
నేను ఏకుంటున్నా నువ్వు ఒక్కరు గెలవలే కదా.
అందరు వేస్తేనే గెలుస్తారు.
మరి గెలిచినప్పుడు మరి.
గ్యాస్ డబ్బులు కూడా ఇప్పటికి 6 సార్లు ఆయన ఎక్కిన కాంచి 6 సార్లు నింపించినాం. ఇంతవరకు గ్యాస్ డబ్బులే పడలేదు, రూపాయి కూడా గ్యాస్ డబ్బులు పడలేదు.
ఇంతవరకు రూపాయి పడలేదు.
కాదు.